తీసుకొస్తుంటే జనాలకు ఏ విధంగా భక్తి మార్గం కానీ గురుదేవ మార్గం కానీ అన్నింటినీ కూడా కలిపి తీసుకురావాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అయితే ముందుగా భక్తి మార్గం నుంచి గురు మార్గంలో రావాలని చెప్పేసి కూడా మేము అనేక పర్యాలు ప్రయత్నం చేసి ఉన్నాము. గురువు మార్గం ద్వారా ఎందుకు రావాలంటే గురువును సేవించడం ద్వారా, గురువుని పట్టడం ద్వారా ఏ విధంగా మనం జన్మరాహిత్యం అవుతాము, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, జన్మ తీసుకున్నాము, జన్మ నుంచి మళ్ళీ మనం జన్మరాహిత్యం ఉండాలి ఎలా చేయాలని చెప్పేసి సత్తా ఒక గురువు గారికే ఉంది. అందుకనే మరి గురువు గారిని సేవించాలి, గురువు గారు చెప్పినటువంటి మాటలు వినాలి, గురువు గారు చెప్పి పఠించాలన్నమాట. ఎందుకంటే గురువే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ, మరి సర్వం గురువే అని చెప్పుకుంటున్నాం మనం. మరి గురువులు అన్ని అన్ని ఉన్నాయి కాబట్టి ఆ గురువు గారిని ప్రార్థించి ఆయన చెప్పినటువంటి మాటలు విని నేర్చుకున్నట్లయితే మన జన్మరాహిత్యాన్ని సాధించి ముందుకు పోతామని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. అయితే అందరం కూడా భక్తి యోగంలో ఉన్నాం కాదంటారు, కానీ గురువు దగ్గరకు వస్తే ఈ భక్తి యోగం కానీ కూడా గురు సేవ చేసిన తర్వాత ఎలా జన్మరాహిత్యం రావాలని చెప్పేసి అనేటువంటి చెప్పే మహానుభావులు ఉన్నారంటే ఒక గురువు గారే. ఆ గురువులోనే మొత్తం త్రిమూర్తి స్వరూపం కూడా మొత్తం గురువు గారినే ఉంది. అందుకని గురువు గారిని సేవించినట్లయితే మన యొక్క ఈ యొక్క జన్మరాహిత్యానికి మార్గదర్శకాలు అగపడతాయని చెప్పేసి కూడా మేము తెలుసుకున్నామన్నమాట. అందుకని గురు సేవ చేసి గురువును బట్టి గురువు దగ్గర ఉన్నటువంటి మర్మాన్ని తెలుసుకొని ఎవరైతే ధర్మ మార్గంగా సత్య మార్గం జీవిస్తారో వారి విముక్తులవుతారని చెప్పేసి కూడా మేము చాలాసార్లు విన్నాం, అనేక మంది కార్యక్రమాలు పాల్గొన్నాం, గురు సేవలో ఉన్నాం, గురువుని పఠించామన్నమాట. అందుకని గురువులు ఉన్నటువంటి యొక్క మర్మాన్ని తెలుసుకుంటే ఇక ఈ భూమి మీద ఏది కూడా మనకి ఉండదని చెప్పేసి కూడా మేము చెప్పుకుంటున్నాం. గురువే అన్నిటికీ మూలం సర్వం కాబట్టి గురువు గారు చెప్పేసి మాటలు వినిసి తెలుసుకుంటే అవుతుందన్నమాట. అయితే మీరు అనుకోవచ్చు, మరి గురువు గారిని ఎందుకు సేవించాలి, ఎందుకు పట్టాలి అని చెప్పేసి కొన్ని కొంతమంది కొన్ని ప్రశ్నలు కూడా వేశారన్నమాట. గురువు సర్వం కాబట్టి అన్ని ఆయన దగ్గర దాగి ఉన్నాయి కాబట్టి అవి తెలుసుకుంటే ఈ భూమి మీద ఏది అవసరం లేదని చెప్పేసి కూడా మనకి చెప్పినటువంటి మహానుభావులు ఉన్నారు. ఆ గురువు గారు చేసుకున్న కార్యక్రమం అంట. అందుకని గురువుని పట్టండి, గురు గురు సేవ చేయండి, గురు మార్గం నడవండి.